5 వరకు వచ్చినాయండి ఒక్కటే మొక్క పెడితే.
ఒక మొక్క పెడితే ఒక దుబ్బుకి 40 నుంచి 45.
45 వచ్చినాయండి.
ఏదో ఒకసారి లెక్క పెట్టండి.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46.
ఏం ఇంటి పేరు ఏంటండి?
దుండే ఐలే.
గుండె. ఏ ఊరండి ఇది?
ఇది ఆగపేట అండి,
ఆగపేట. ఏ మండలం కిందకి వస్తుంది ఇది?
దంతాలపల్లి మండలం అండి.
దంతాలపల్లి మండలం. ఎన్ని ఎకరాలు వేసారండి ఇది వరి?
3 ఎకరాలు ఇచ్చినామండి.
3 ఎకరాలు. ఏ రకం విత్తనం, ఏ రకం తీసుకుంటారండి?
Rakshak విత్తనం అండి.
Rakshak అనే విత్తనం, spine agritech company వాళ్ళది Rakshak అనే విత్తనం తీసుకొచ్చారు. ఎట్లుందండి దిగుబడి? పోయినసారి వేసారు ఇది?
పోయినసారి చేసాం సార్, 50 బస్తాలు అయినాయి ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి 50 బస్తాలు వేసారు. అయింది దిగుబడి 50 బస్తాలు వచ్చింది.
50 బస్తాలు వచ్చినాయి.
మరి ఈ వెరైటీ మీ ఊర్లో ఎవరైనా వేసారండి, మీ ఒక్కలేనా?
లేక మాకు విత్తనాలు దొరకక కూడా 50 ఎకరాల దాకా తీసుకొచ్చి వేసినామండి. అశోక్ నగర్ నుంచి తీసుకొచ్చి, సుజాత నగర్ నుంచి తీసుకొచ్చి వేసినామండి.
సుజాత్ నగర్ నుంచి. తీసుకొచ్చేటప్పటికి ఎంత గింజ ఉండొచ్చు మీ అంచనా ప్రకారం?
350 నుండి 400, 500 దాకా ఉన్నాయండి.
400, 450 ఆ రేంజ్ వరకు ఉన్నాయంటారు.
ఉన్నాయండి.
అంటే ఇప్పుడు ఎకరానికి ఈ లెక్కను చూసుకుంటే ఎంత దిగుబడి రావచ్చు?
50 బస్తాలు వస్తాయండి బరాబరిగా.
50 బస్తాలు దిగుబడి అనేది కంపల్సరీ వస్తుంది.
వస్తాయండి.
ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న రైతులే కాకుండా ఇప్పుడు బయట రైతులు ఎవరికన్నా ఈ విత్తనం వేసుకోమని చెప్పొచ్చు అంటారా?
చెప్పొచ్చు అండి. కనీసానికి ఇక్కడ 50 ఎకరాలు కావాలని మంచి లైన్లో ఉన్నారండి, వంత తీసుకుంటామని.
మళ్ళీ ఇప్పుడు వేయటానికి.
మళ్ళీ వేయడానికి.
సరేనండి, ఓకే.
లేదండి, మంచిగా చక్కని ఇత్తనం, బెరుకులు కూడా ఏమి లేవండి వడ్ల. చాలా వరకు కరెక్ట్గా వరి విత్తనం తీసుకున్న విత్తనాలు మాత్రం మంచి ఫస్ట్ క్లాస్ అయిన విత్తనం అండి. ఇది వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది.
ఒకసారి నీ పేరు చెప్పండి.
నా పేరు దుండి ఐలే అండి.
ఏ ఊరు ఇది?
నిదానపురం, ఆగపేట సొంతం అది భూమి.
నిదా ఇది ఇప్పుడు వేసింది ఎక్కడ, ఏ ఊర్లో ఇది?
ఆగపేట అండి, మండలం దంతాలపల్లి మండలం.
ఆగపేట. ఓకే.
పెట్టేటప్పుడు మాత్రం డిఏపి వేసినామండి. మళ్ళీ రెండోసారి ఒక 20-20 యూరియా ఒకటి, డిఏపి 3 బస్తాలు కలిపిన. అది కనీసానికి ఒకసారి కలుపు మందు కొట్టుకున్నా, ఒకసారి పురుగు మందు కొట్టినండి. 3 ఫీట్లు అయితే పెరిగింది ఇది వరి మాత్రం.
ఎక్కడ 3 ఫీట్ల ఎత్తు ఎదిగింది.
ఎదిగింది.
రోగాలు లాంటివి అయితే ఎలాంటి తెగుళ్ళు లాంటివి అయితే ఏం ఆశించలేదు.
రోగాలు లాంటివి అయితే ఏం లేవు ఎక్కువ దీనికి, తెగుళ్ళు అయితే ఏం లేవు, ఏం లేదండి.
మీ ఒక్కటేనా ఇక్కడ ఈ విత్తనం
ఇది మీ ఇక్కడ వేసిన 20 ఎకరాల దాకా వేసినాం, బాగానే ఉంది.
వేసిన వాళ్ళందరూ కూడా ఇదే రకంగా ఉంది.
ఇదే రకంగా ఉందండి.